హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. NEET U G రెండు వేల ఇరవై ఐదు ఎగ్జామినేషన్ అయిపోయింది. ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ ఎగ్జామ్ పేపర్ విధానంపై చాలా చాలా బాధపడుతుంటారు. నేను అర్థం చేసుకోగలను, కానీ బాధపడాల్సిన అవసరమైతే లేదు. మనకొచ్చిన మార్కులను బట్టి ఈసారి కటాఫ్ కూడా ఖచ్చితంగా తగ్గుతుంది అని ఈ వీడియో ద్వారా నేను ప్రతి ఒక్కరికి కూడా భరోసా ఇస్తున్నాను. ఎందుకంటే పేపర్ ఈజీగా ఉంటే మార్కులు ఎక్కువ వస్తాయి, పేపర్ కష్టంగా ఉంటే మార్కులు తక్కువ వస్తాయి. పేపర్ ఈజీగా ఉన్నప్పుడు మార్కులు ఎక్కువ రావటమే కాదు, కటాఫ్ కూడా ఎక్కువగా ఉంటుంది. మార్కులు ఎప్పుడైతే తక్కువ వస్తాయో అప్పుడు పేపర్ కష్టంగా ఉంటుంది. పేపర్ కష్టంగా ఉంటే మార్కులు తగ్గిపోతాయి, కటాఫ్ కూడా ఆటోమేటిక్గా తగ్గుతుంది. కాబట్టి ఎవ్వరూ బాధపడాల్సిన పని లేదు. మీ పిల్లలు ఎలా చదివారో మీకు తెలుసు. మీ పిల్లలు చదివిన చదువుకి ఏదైతే ఎగ్జామ్ పేపర్ విధానం ఏ విధంగా వచ్చిందో మార్కులు కూడా అదే విధంగా వచ్చుంటాయి. కానీ ప్రతి ఒక్కరూ కూడా దీనిని మర్చిపోవాలి. ఎగ్జామ్ జరిగిపోయింది, ఇప్పుడు తదుపరి కార్యాచరణ మనం ఏం చేయాలి అనే దానిపైన మీరు దృష్టి పెట్టాలి. ఇప్పుడు నేను చెప్పబోయే విద్యార్థులందరూ కూడా counselling కి రెడీ అవ్వాలి. ఖచ్చితంగా counselling కి ఏ ఏ certificate లు కావాలి, మనం ఏ ఏ certificate లు ఏమి సిద్ధం చేసుకోవాలి అనే దానిపైన మీరు ఖచ్చితంగా మనసు పెట్టాలి. బాధపడుతూ కూర్చుంటే పని కాదు. నేను చెప్పబోయే విద్యార్థులందరూ కూడా వాళ్ళ వాళ్ళ మార్కులను బట్టి ఖచ్చితంగా ఈ certificate లు సిద్ధం చేసుకోవాల్సిందిగా నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఏ ఏ certificate లు counselling కావాలో ముందుగా ఒకసారి వీడియో చూడండి. దాని తర్వాత దీనిపైన పూర్తి వివరణ కూడా మీ అందరికీ ఇస్తాను. Please watch the video.
Number one, provisional allotment order issued by concern authorities. Andhrapradesh లో డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు, telangana లో కేఎన్ఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు మీకు seat కన్ఫామ్ అయినట్లు ఏదైతే లెటర్ ఇష్యూ చేస్తారో, మీరు ఏదైతే లెటర్ డౌన్లోడ్ చేసుకుంటారో ఆన్లైన్లో, దాన్ని ప్రొవిజనల్ అలాట్మెంట్ ఆర్డర్ అంటారన్నమాట. ఇది ఏ కళాశాలలో మీకు జాయిన్ అవ్వాలి అనేది డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ telangana లో, కేఎన్ఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు మీకు ఈ కన్ఫర్మేషన్ లెటర్ని ఇవ్వటం జరుగుతుంది. Number two, NEET rank card. NEET rank card అంటే ఎగ్జామ్ రాసిన తర్వాత రిజల్ట్ అనౌన్స్ చేస్తారు. రిజల్ట్ అనౌన్స్ చేసినప్పుడు మనం డౌన్లోడ్ చేసుకుంటాం ఈ ర్యాంక్ కార్డ్ని, దాన్ని కూడా counselling లో ఇవ్వాల్సి వస్తుంది. NEET హాల్ టికెట్, హాల్ టికెట్నే మనం అడ్మిట్ కార్డ్ అంటాము. ఈ అడ్మిట్ కార్డ్ని మనం కళాశాలలో ఎగ్జామ్ రాసే ముందుగా ఈ అడ్మిట్ కార్డు తీసుకెళ్తాము. దీన్ని counselling లో కూడా ఇవ్వాల్సి వస్తుంది. Original copy of S S C certificate, date of birth proof కోసం టెన్త్ మార్క్ లిస్టు అవసరం అవుతుంది. దాన్ని ఎస్ఎస్సి certificate అంటారు. Original copy of intermediate or P U C or ten plus two marks memo, original intermediate mark list కానీ దాని ఈక్వలెంట్గా ఎవరైనా చదువుంటే ఆ certificate కానీ ఆ మార్క్ లిస్ట్ కానీ కంపల్సరిగా ప్రొడ్యూస్ చేయాలి. దానితో పాటు original copy of transfer certificate, మీరు ఇంటర్మీడియట్ కానీ దాని ఈక్వలెంట్ కానీ చదివిన ట్రాన్స్ఫర్ certificate టీసీని counselling లో ఇవ్వాల్సి ఉంటుంది. Original copy of study and conduct certificates from sixth నుండి ట్వెల్త్ వరకు, ఆరు నుండి పన్నెండవ తరగతి వరకు మీరు ఏ కళాశాలలో అయితే ఏ రాష్ట్రంలో అయితే చదివి ఉంటారో ఆ యొక్క స్టడీ కాండాక్ట్ సర్టిఫికేట్లు కంపల్సరిగా counselling లో చూపించాలి. అవి ఆ ఒరిజినల్ కాపీసే మీరు ప్రొడ్యూస్ చేయాలి. దానిని బట్టి మీరు లోకలా నాన్ లోకలా అనేది కన్ఫర్మ్ చేస్తారు. అదేవిధంగా original copy of migration certificate, ఇది నాన్ లోకల్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ నాన్ లోకల్ విద్యార్థులు ఈ మైగ్రేషన్ certificate ని counselling లో ఇవ్వాల్సి వస్తుంది. Original gap certificate, long term చేసిన విద్యార్థులు అందరూ కూడా గ్యాప్ certificate కంపల్సరిగా counselling లో ఇవ్వాల్సి వస్తుంది. ఒకవేళ గ్యాప్ certificate అడగకపోతే ఇవ్వాల్సిన పని లేదు, కానీ కంపల్సరిగా గ్యాప్ certificate అయితే లాంగ్ టర్మ్ విద్యార్థులు తీసిపెట్టుకోవాలి, counselling కు తీసుకెళ్ళాలి. Original copy of social status certificate, ఇది వచ్చేసి ఇష్యూడ్ బై ఎంఆర్ఓ ఆఫీస్, అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లు ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ, తర్వాత ఈడబ్ల్యూఎస్ ఈ విద్యార్థులందరూ కూడా రిజర్వేషన్ కావాలనుకున్న వాళ్ళు కంపల్సరిగా ఈ క్యాస్ట్ సర్టిఫికేట్లు కంపల్సరిగా ఇవ్వాల్సి వస్తుంది. అదేవిధంగా ఇన్కమ్ certificate, ఇన్కమ్ certificate కూడా ఎంఆర్ఓ ఆఫీస్లోనే ఇష్యూ చేస్తారు. ఇన్కమ్ certificate కానీ క్యాస్ట్ certificate కానీ ఏ ఏప్రిల్ ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఐదు తారీఖు తర్వాత తీసుకున్న సర్టిఫికేట్లు మాత్రమే counselling లో ఉపయోగపడతాయి. ఏప్రిల్ ముందు తీసుకున్న క్యాస్ట్ certificate కానీ ఇన్కమ్ certificate కానీ ఈ అకాడమిక్ ఇయర్కి counselling లో యాక్సెప్ట్ చేయరు. అదేవిధంగా ఆర్మీ, ఎన్సిసి మరియు ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ విద్యార్థులు మరియు స్పెషల్ కేటగిరీ విద్యార్థులు ఏదైతే ఉన్నారో వాళ్ళకి సపరేట్గా ఇన్స్పెక్షన్ అనేది ఉంటుంది. డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఆంధ్రాలోను, కేఎన్ఆర్ హెల్త్ యూనివర్సిటీ telangana లోను సపరేట్గా వాళ్ళకి ఎగ్జామినేషన్ జరుపుతారు. ఎగ్జామినేషన్ జరిపిన తర్వాత ఆ ఫైనల్ certificate అనేది counselling లో కంపల్సరీగా ప్రొడ్యూస్ చేయాలి. అదేవిధంగా Aadhaar card xerox, ration card xerox, income certificate proof కోసం రేషన్ కార్డు జిరాక్స్ కూడా ఓసీ విద్యార్థులకు సరిపోతుంది. అదేవిధంగా టెన్ ఇయర్స్ రెసిడెన్స్ certificate, ఈ నాన్ లోకల్ క్యాండిడేట్స్ ఏ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మైగ్రేషన్ certificate ఎలా అవసరమో రెసిడెంట్ certificate కూడా కంపల్సరిగా ఏదో ఒకటి ప్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది. అది కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ వాళ్ళే ఇష్యూ చేస్తారు. వీటితో పాటు మీ పాస్పోర్ట్ సైజు ఫొటోస్ కూడా counselling లో మినిమం పది పాస్పోర్ట్ సైజు ఫోటోలు కూడా counselling తీసుకెళ్లాల్సి ఉంటుంది. వీటన్నిటితో పాటు మీరు కళాశాలకు వెళ్ళిన తర్వాత అక్కడ యాంటీ ర్యాగింగ్ certificate మరియు సెక్యూరిటీ certificate కూడా, ఈ రెండింటిని కూడా కళాశాలలో ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక కళాశాలలో జాయిన్ అయిన తర్వాత మీరు మిడిల్ డ్రాప్ కానీ అయితే దానిపైన మీ నుండి కాంపన్సేషన్ వసూలు చేసుకునేందుకు, నష్టపరిహారం వసూలు చేసుకునేందుకు కంపల్సరిగా కళాశాల వాళ్ళు షూరిటీ సర్టిఫికేట్స్ అనేటివి తీసుకుంటారు. కాబట్టి వాటిని కూడా కళాశాలకు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎక్కడ తీయాలి అని చెప్తారు. ఆ కళాశాలకు దగ్గరలో ఉన్న కోర్టులోనే ఈ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్ పైన యాంటీ ర్యాగింగ్ certificate కానీ లేకపోతే ఆ షూరిటీ certificate కానీ కంపల్సరిగా ఆ రెండు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. వీటన్నింటినీ కూడా మీరు counselling కి సిద్ధం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను.
చూశారుగా ఏ ఏ certificate counselling కావాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. NEET UG exam అయిపోయింది. ఎగ్జామ్ అయిపోయింది కాబట్టి మనం ఆ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత counselling కు ఈ certificate లన్నీ మనం సిద్ధం చేసి పెట్టుకుంటేనే మరో నెల రోజుల్లో రిజల్ట్ రావటం జరుగుతుంది. ఈ నెల రోజుల తర్వాత వెంటనే రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభమవుతుంది కాబట్టి మనకి ఇక టైం అనేది లేదు. కాబట్టి ఏ ఏ మార్కులు వచ్చిన వాళ్ళు ఈ certificate లు సిద్ధం చేసుకోవాలి అని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. ముందుగా ఈ certificate లన్నీ కూడా మీరు సిద్ధం చేసుకునే ముందు ఏప్రిల్ ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు తర్వాత క్యాస్ట్ certificate, ఇన్కమ్ certificate ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవాలి. అదేవిధంగా మైగ్రేషన్ certificate నాన్ లోకల్ విద్యార్థులందరూ కూడా తీసిపెట్టుకోవాలి. లాంగ్ టర్మ్ చేసిన విద్యార్థులందరూ గ్యాప్ certificate తీసిపెట్టుకోవాలి. అదేవిధంగా నాన్ లోకల్ విద్యార్థులు రెసిడెన్స్ ప్రూఫ్ certificate కూడా ఖచ్చితంగా తీసిపెట్టుకోవాలి. కాబట్టి ఆ certificate ల వివరాలన్నీ కూడా మీకు ఏమేం కావాలో తెలియజేశాను. ఒరిజినల్స్ అన్నీ కూడా ఒక కాపీ మీరు సిద్ధం చేసుకోండి. ఇప్పుడు ఈ క్యాస్ట్ certificate, ఇన్కమ్ certificate మీరు అప్లై చేసుకుని వాటిని తీసి పెట్టుకునే లోపల కనీసం పదహైదు రోజుల నుండి ఇరవై రోజుల టైము ఎట్లేదన్నా పడుతుంది. ఖచ్చితంగా ఇప్పటి నుండే ఆ పని ప్రారంభించండి. నెల రోజుల్లో రిజల్ట్ వచ్చిన తర్వాత వెంటనే counselling ప్రాసెస్ అనేది మొదలవుతుంది. కాబట్టి మీరు ఈ caste certificate, income certificate, special category విద్యార్థులకు ఎగ్జామినేషన్ ఉంటుంది. కాబట్టి స్పెషల్ కేటగిరీ విద్యార్థులంతా మీ మీ certificate లన్నీ కూడా, అంటే ఎన్సీసీ విద్యార్థులు, స్పోర్ట్స్ విద్యార్థులు, ప్లస్ ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ విద్యార్థులు, క్యాప్ రిజర్వేషన్ విద్యార్థులు, స్కాట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులు అందరూ కూడా మీ మీ సర్టిఫికేట్లని సిద్ధం చేసి పెట్టుకుంటే, మీ దగ్గర ఏ సర్టిఫికేట్లు ఉన్నాయో ఆ సర్టిఫికేట్లని సిద్ధం చేసి పెట్టుకుంటే ఎగ్జామినేషన్ ఉంటుంది. డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఏపీలోను, కేఎన్ఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు telangana లోను వాళ్ళు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామినేషన్కి ఆ సర్టిఫికేట్లు మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఒరిజినల్స్ అన్నీ ఒక ఫైల్ చేసి పెట్టుకోండి. మూడు సెట్ల జిరాక్స్ కాపీస్ కంపల్సరీగా తీసుకొని ఆ మూడు సెట్ల జిరాక్స్ కాపీస్ను మరో ఫైలింగ్ చేసుకోండి. పాస్పోర్ట్ సైజు ఫోటోలు మినిమం పదహైదు ఫోటోలైనా మీ చేతిలో ఇప్పటి నుండే పెట్టుకోండి. ఏదైతే మీరు ఎగ్జామ్ రిజిస్ట్రేషన్లో అప్లై చేశారో ఆ ఎగ్జామ్ రిజిస్ట్రేషన్కి అప్లై చేసిన ఆ పాస్పోర్ట్ సైజు ఫోటోలే, అందులో పేరు ఉండాలి, కింద డేట్ ఉండాలి. వాటిని సిద్ధం చేసుకుని ఒక పదహైదు ఫోటోలు మీ దగ్గర పెట్టుకొని మీ ఆధార్ కార్డు జిరాక్సు, ఈ పాస్పోర్ట్ సైజు ఫోటోలు ఇవన్నీ కూడా ఒరిజినల్స్ ఒక సెట్టు, జిరాక్స్లు మూడు సెట్టు పెట్టుకొని మీరు సిద్ధం చేసి పెట్టుకోండి. అది ఏ ఏ విద్యార్థులు సిద్ధం చేసుకోవాలి అది కూడా చెప్తాను. ఓపెన్ కేటగిరీ విద్యార్థులు ఏదైతే మాకు seat వస్తుందేమో అంటే నేను గతంలో చెప్పిన వీడియోలో చెప్పిన కట్ ఆఫ్ కన్నా, సేఫ్ మార్కుల కన్నా seat వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేసే విద్యార్థులందరూ ఓపెన్ కేటగిరీలో రిజర్వేషన్ లేని విద్యార్థులు నాలుగు వందల యాభై మార్కులు పైన వచ్చిన వాళ్ళందరూ కూడా మాకు seat వస్తుందేమో అనుకున్న వాళ్ళందరూ కూడా ఓపెన్ కేటగిరీ వాళ్ళు ఈ సర్టిఫికేట్లన్నీ సిద్ధం చేసి పెట్టుకోండి. అదేవిధంగా నాలుగు వందల పది నాలుగు వందల ఇరవై మార్కులు పైన వచ్చిన ఓబీసీ విద్యార్థులు అంటే బీసీ విద్యార్థులందరూ కూడా ఈ సర్టిఫికేట్లు సిద్ధం చేసి పెట్టుకోండి. నేను చెప్పిన కట్ ఆఫ్ వేరే, నాలుగు వందల అరవై నుండి నాలుగు వందల డెబ్బై ఐదు చెప్పాను, అది సేఫ్ మార్కులు. కానీ మాకు seat వస్తుంది ఖచ్చితంగా కట్ ఆఫ్ తగ్గచ్చు అనుకునే ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ కోసం, counselling కోసం ప్రతి ఒక్కరూ వెయిట్ చేస్తుంటారు, లేదా బి కేటగిరీ కోసం వెయిట్ చేస్తారు. నేను ఇప్పుడు కన్వీనర్ కోటా కోసం కోసం మాత్రమే నేను చెప్తున్నాను. ఇదే సర్టిఫికేట్స్ బి కేటగిరీ వాళ్ళు కూడా మీరు సిద్ధం చేసి పెట్టుకోండి. ఎన్ఆర్ఐ కోటా వాళ్ళకి స సపరేట్గా మళ్ళీ నేను ఏమేం కావాలనేది కూడా తెలియజేస్తాను. ప్రస్తుతం బీసీ కేటగిరీ వాళ్ళు నాలుగు వందల పది నాలుగు వందల ఇరవై మార్కులు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ సర్టిఫికేట్లు సిద్ధం చేసి పెట్టుకోండి. నాలుగు వందల మార్కులు పైన వచ్చిన ఎస్సీ విద్యార్థులు, మూడు వందల ఎనభై మార్కులు మూడు వందల డెబ్బై మార్కులు పైన వచ్చిన ఎస్సీ విద్యార్థులు కూడా సర్టిఫికేట్లు సిద్ధం చేసి పెట్టుకోండి. ఎస్టీ విద్యార్థులు మూడు వందల ఇరవై మార్కులు పైన వచ్చిన ప్రతి ఎస్టీ విద్యార్థి కూడా ఈ సర్టిఫికేట్లు సిద్ధం చేసి పెట్టుకోండి. ఇక స్పెషల్ కేటగిరీ విద్యార్థులకు చెప్పాల్సిన పనే లేదు. వాళ్ళు క్వాలిఫైయింగ్ అయిన ప్రతి ఒక్కరూ కూడా, క్వాలిఫైయింగ్ మార్క్స్ అంటే నూట ఇరవై నూట పదో ఈసారి తొంభై కూడా రావచ్చేమో, వాళ్ళందరూ కూడా స్పెషల్ కేటగిరీ రిజర్వేషన్ మీకు ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ సర్టిఫికేట్లన్నీ సిద్ధం చేసుకోండి. counselling కి ఇవి ఉపయోగపడతాయి, టైం వేస్ట్ చేయకండి అని ప్రతి ఒక్కరిని కూడా తెలియజేస్తున్నాను. జై హింద్.